అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా పద్నాలుగో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఉదయం నుంచి రాత్రి వరకు తన ఆఫీసులో ఉండటం వల్ల అత్తగారికి ధృతి బాగా దగ్గరైంది. ఆ దగ్గరతనం ఇలాగే సాగితే ఈ ఇంట్లో తన విలువ పూర్తిగా పడిపోతుంది. ఇప్పటికే ధృతి కళ్ళు నెత్తికెక్కి తనను అతిగా కామెంట్స్ చేస్తోంది. అప్పుడిక పట్టలేం. మగవాళ్ళు కామెంట్స్ చేసినా ఏమీ అనిపించదు, కానీ ధృతి తన డ్రెస్ను కామెంట్ చేయటం నరాలు మెలిపెట్టే అంత బాధగా ఉంది. ఆ బాధ కసిగా మారింది. ధృతిని ఏం చేయాలన్నా ఇప్పుడే చేయాలి. అత్తగారు కళ్ళు మూసుకుని ఉన్నప్పుడే చేయాలి. ఇదే మంచి సమయం. ఇలాంటి సమయం మళ్ళీ రాదు. మోక్ష ఏం ఆలోచించిందో ఏమో అత్తగారి చెవి దగ్గర కొంగి అత్తయ్య అంటూ మెల్లగా పిలిచింది. కోడలు ఎందుకు పిలిచిందో అర్థం కాక ఆమె కదిలితే కళ్ళ మీద ఉండే కీరదోసకాయ ముక్కలు కింద పడిపోతాయని చాలా జాగ్రత్తగా ఊ అంది. ఇప్పుడు ఏం చెప్పాలి అత్తగారికి అని ఆలోచిస్తూ చూస్తోంది మోక్ష. మోక్ష మాట్లాడకపోవటంతో మాధవీలత పెదాలను బిగబట్టి అంటూ నెమ్మదిగా చేయి లేపి ధృతికి చెప్పు, ఏదైనా పనుంటే చేస్తుంది అన్నట్టుగా సైగ చేసింది. ధృతినే చేస్తుంది అత్తయ్య, అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లోంచి అవసరమైనవి పట్టుకెళ్తుంది, నో ప్రాబ్లం అంది. ఆమె ప్రశాంతంగా కూర్చుంది. మోక్ష ఆమెలాగా ప్రశాంతంగా లేదు. తనెంత బాధపడిందో ధృతిని కూడా అంతే బాధపడేలా చేయాలనుకుంటోంది. అత్తయ్య మీరు చూస్తున్నారా అన్నది మోక్ష. ఎలా చూస్తాను, కళ్ళకు మూతలేసి చూస్తున్నావా అంటుందేటి మోక్ష. ఆమె ఈసారి ఊ అని కూడా అనలేదు. మళ్ళీ అత్తగారి చెవి దగ్గర కొంగి, అత్తయ్య నేను నీకు ఫేస్ ప్యాక్ చేయటం చూసి ధృ ధృతి ఎగతాళిగా నవ్వింది అత్తయ్య అంది గుసగుసగా. ఆ ధృతి నవ్విందా, ఎగతాళిగానా అంటూ బిర్ర బిగుసుకుపోయింది మాధవీలత. ఏదో నాకన్నా చిన్నది లేను వదిలేస్తున్నా కానీ లేకుంటే ఇప్పుడే గొడవ పెట్టుకునేదాన్ని. అయినా నేనేమైనా తప్పు చేస్తున్నానా అత్తయ్య, మీకే కదా మేకప్ చేసింది అంది. అవును నాకే చేస్తున్నావు, దానికెందుకు నవ్వటం అని మాట్లాడకపోయినా హావభావాల దగ్గర ద్వారా సైగ చేసింది. కావాలంటే మీరు అలాగే కూర్చోండి, ధృతిని పిలుస్తాను, కదలకండి, కళ్ళు కూడా తెరవకండి. నేను కీరా ముక్కల్ని మీ కాళ్ళ మీద నుంచి తీసినప్పుడే మీ కళ్ళ మీద నుంచి తీసినప్పుడే కళ్ళు తెరవండి, ఎలా నవ్వుతుందో చూద్దురు గాని అంటూ ధృతిని పిలిచింది. ధృతి వచ్చింది. మాధవీలతకు ఎదురుగా నాలుగు అడుగుల దూరంలో నిలబడింది. ఏమిటక్క అంది. మాధవీలతకు వెనక నిలబడ్డా ఉన్న మోక్ష అత్తగారు ఎలా ఉన్నారు అన్నట్టు సైగ చేసింది. చాలా బాగుంది అన్నట్టు ధృతి కూడా సైగ చేస్తూ నవ్వింది. ఇదే మంచి సమయం అని అత్తగారి రెండు కళ్ళ మీద ఉన్న కీర ముక్కల్ని వేళ్లతో చేతబట్టుకుని ఆ చేతుల్ని గాలిలోకి లేపింది. చేతుల్ని అలాగే ఆడిస్తూ నిశ్శబ్దంగా నడుం తిప్పుతూ వచ్చి రాని నాట్యం చేసింది మోక్ష.
ఆ నాట్యం చూసి ధృతికి నవ్వు ఆగలేదు. గట్టిగా నవ్వితే శబ్దం వచ్చి అత్తగారు కళ్ళు తెరుస్తారని పెదాలకు చేయి అడ్డు పెట్టుకుని శబ్దం రాకుండా నవ్వుతోంది ధృతి. కీరా దోస ముక్కల్ని తీసినప్పుడే టప్పున కళ్ళు తెరిచిన మాధవీలత ధృతి నవ్వటం చూసి షాక్ అయింది, అవమానంగా ఫీల్ అయింది. మోక్ష నాట్యం చేయటం ఆపకుండానే, అరే అలా నవ్వకు ధృతి, ఎందుకలా నవ్వుతావు, అత్తగారు చూస్తే బాగుండదు అంది బాగా గొంతు తగ్గించి. మోక్ష మనసులో ఉండే రాక్షసిని అర్థం చేసుకోలేని ధృతి నోటి మీద నుంచి చేతిని తీయకుండానే నవ్వుతూ, నువ్వు చేస్తున్న పని చూస్తుంటే నవ్వు ఆగటం లేదక్క అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. అత్తగారి వెనకాల నిలబడి ఉన్న మోక్ష అంతవరకు చేసిన నాట్యం ఆపింది. కొద్దిగా వంగి, చూశావుగా అత్తయ్య అంది. మాధవిలత వెంటనే కుర్చీలోంచి లేచింది. అయ్యో మీరు కూర్చోండి అత్తయ్య, లేవకండి, అలాంటి వాళ్ళు నవ్వగానే ఏమవుతుంది, అదేమైనా పెద్ద ఇదే, మీరు అందంగా తయారయ్యాక నోరు మూసుకుని చూస్తుంది, ఇక అప్పుడు నవ్వదు, అనవసరంగా నవ్వానే అని బాధపడుతుంది, తన తప్పు తెలుసుకుంటుంది అంది మోక్ష. ఆమె అదేం వినకుండా పక్కనే ఉన్న వాష్ బేసిన్ దగ్గర ముఖం మొత్తం గడిగేసింది. చేతులు కడుక్కొని తన గదిలోకి వెళ్ళి తలుపు పెట్టుకుంది. ఆమెకెందుకో ఏడుపు ఆగటం లేదు. నవ్వు అనేది ఇంత బాధ పెడుతుందా? అసలు ఎందుకు నవ్వింది ధృతి? వయసు అయిపోయాక కూడా చర్మానికి ముడతలు రాకుండా జాగ్రత్త పడుతుందనా? కడుపులోకి తినాల్సిన పండ్లను కూరగాయలను పిచ్చిదానిలా ముఖానికి చేతులకి పూసుకుందనా? లేక ఈ వయసులో ఈ పిచ్చేమిటి అనా? ఏది ఏమైనా తను ఎంతో ఇష్టంగా కూర్చుని ఫేషియల్ చేయించుకుంటూ ఉంటే అది తన ఇంట్లో తన కోడలితో ఈ ధృతికి ఏమైంది? ఎంతైనా ధృతి పైకి కనిపించే అంత మంచిది కాదు, అమాయకురాలు కాదు, సామాన్యురాలు అంతకన్నా కాదు. ఆ నవ్వు చూస్తేనే తెలిసిపోతోంది. అలా నవ్వినందువలనో ఏమో ధృతి ఇప్పుడు తన కోడల్లా అనిపించడం లేదు. మోక్ష ఒక్కతే తన కోడలుగా అనిపిస్తోంది. మోక్ష ఎంతో కష్టపడి పూసిన గుజ్జునంతా మధ్యలోనే కడిగేసుకున్నందుకు బాధగా ఉంది. ధృతి ఇంత ఇదిగా నవ్వాక కూడా కడిగేసుకోకుండా ఎలా ఉంటుంది? ఇది పక్కనుండే అపార్ట్మెంట్లోనే తన స్నేహితురాళ్ళకి చెప్తే ఏమంటారు? తన ముందు జాలి పడినా వాళ్ళు కూడా నవ్వుతారు. నిజానికి వాళ్ళంతా బ్యూటీ పార్లర్కు వెళ్ళేవాళ్లే, కానీ వాళ్ళని చూసి ధృతిలాగా నవ్వేవాళ్ళు ఎవరూ లేరు. ఉంటే వాళ్ళు కూడా బాధపడేవాళ్ళు. ఆ నవ్వేమైనా మామూలుగా ఉందా? లేదు. ఎంత తేలిగ్గా తీసుకుందామన్నా సోలమై పొడుస్తోంది. కళ్ళు గట్టిగా మూసుకున్నా ఆ నవ్వే కనిపిస్తోంది. చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ నవ్వుతోంది. ఇవన్నీ ఎందుకక్క అత్తగారికి అన్నట్టు నవ్వుతోంది. అంటే తనకిప్పుడేం వద్దా ఇలాంటివి? అంతా అయిపోయిందా? అంకిరెడ్డి వాకింగ్ నుంచి వచ్చాడు. ఈ టైంలో పడుకున్నావెందుకు మధు అని అనగానే కళ్ళు తెరిచింది మాధవీలత. ఆమె ముఖంలోకి చూసి కంగారు పడ్డాడు. ఏం జరిగింది అన్నాడు. ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ఆమె చేతులకు ముఖానికి అక్కడక్కడ బొప్పాయి పండు గుజ్జు అంటుకుని ఉంది. కోడలు నవ్విందన్న బాధలో సరిగా కడగకపోవటం వల్ల ఆ గుజ్జు ఆమె ఒంటి మీద నుంచి పూర్తిగా పోలేదు.
అంకిరెడ్డికి అదేమిటో అర్థం కాక వేలుతో తాకి, ఇదేమిటి మధు అన్నాడు. ఆమె ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆయన అలాగే నిలబడి ఆమె జుట్టు కతుక్కున్న గుజ్జును కూడా తుడిచాడు. ఇదంతా ఏంటే మధు అని మళ్ళీ అడిగాడు. ఆమెకు వెంటనే ధృతి నవ్విన నవ్వు గుర్తొచ్చింది. అది గుర్తుకు రాగానే ఇక ఈయన ఒక్కడే నవ్వాలి, అదొక్కటే ఇప్పుడు తక్కువ అని గొణుక్కుంటూ లేచి బట్టలు అందుకుని బాత్రూంలోకి దూరింది. స్నానం చేయాలని బోల్టు పెట్టుకుంది. స్నానం చేసి వచ్చాక మాధవీలత తిరగలేదు, పడుకుంది. ఆ రోజు వంట ధృతి చేతనే చేయించారు. అమ్మో నాకేమైంది అనుకుంది. రెండు మూడు రోజుల నుంచి ఆమెకు అలాగే ఉంది. కొద్దిసేపు నడవగానే కళ్ళు తిరుగుతున్నాయి. ఆ రోజు నుంచి మాధవీలత బెడ్ మీద నుంచి లేవటం తగ్గించింది. మోక్ష అప్పుడప్పుడు వంటగదిలోకి వెళ్ళి, అత్తయ్య పడుకోవడం వల్ల నీకు బాగా కష్టమైంది కదా అనేది. నో ప్రాబ్లం అక్క, ఇది ఏమైనా పెద్ద పనే అంటూ రోజు వంటంతా ధృతినే చేస్తోంది. డైనింగ్ టేబుల్ దగ్గర ఆనంద్ నసపెట్టేవాడు. మాధవీలత అతన్ని మందలించేది కాదు. ఆమె ధ్యాసంతా ఆమె మొహం మీద వస్తున్న ముడతల మీదే ఉంది. మోక్ష చెప్పేంతవరకు ఆమె ముఖం మీద ముడతల గురించి ఆమెకు తెలియదు. ఇప్పుడు అనిపిస్తోంది తనకంటే తన భర్తనే స్లిమ్గా ఉన్నాడేమో అని. దాన్ని సవరించుకునే అవకాశం ధృతి నవ్వటం వల్లనే పోయింది. లేకుంటే ఈ పాటికి మోక్ష అన్నట్టు తన ముఖం నున్నగా మారేది. తన భర్త మెచ్చుకునేవాడు. ధృతి వైపు ఆమెకు చూడాలనిపించడం లేదు. అసలు ధృతి అనే ఒక మనిషి తన ఇంట్లో ఉన్నట్టు కూడా ఆమెకు అనిపించడం లేదు. ఆమె మనసులో ధృతి పట్ల ఒక విధమైన విరక్తి, విముఖత ఏర్పడింది. డైనింగ్ టేబుల్ దగ్గర అంకిరెడ్డి ఏమీ అనేవాడు కాదు. ఆనంద్ కర్రీస్ బాగుంటలేదని వంకలు పెట్టేవాడు. ఒక్కొక్క కర్రీని ఒక్కో రకంగా కామెంట్ చేసేవాడు. కామెంట్ చేస్తూనే శుభ్రంగా తినేవాడు. తిన్నాక ఆకలైతే తినకేం చేస్తాం, ఎలా ఉన్నా తినాలిగా అంటూ లేచి వెళ్ళి చేయి కడుక్కునేవాడు. ధృతి మాత్రం అందరికీ నచ్చాలనే చేస్తుంది, మెప్పించాలనే చేస్తుంది. అత్తగారు ఎలా ఉండేదో అలాగే గుర్తుపెట్టుకుని, ఎలా వండేదో అలాగే గుర్తుపెట్టుకుని చేస్తుంది. కానీ ఆనంద్ ఒక్కడే నిన్ను వదల బొమ్మాలి అన్న పద్ధతిలో ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు. ధృతి తట్టుకోలేక, అక్క ఎక్కడైనా అన్ని వంటలు అందరికీ నచ్చుతాయా? మౌనంగా తినాలి కానీ బావగారు ఎందుకు అలా అంటారు? మీరు చెప్పచ్చు కదా అలా అనద్దని. నాకు మాత్రం ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇక్కడ వంటలు నచ్చాయా? అలవాటు చేసుకోలేదా? ప్లీజ్ అక్క, బావగారిని నన్నేమి అనద్దని చెప్పరు అంటూ బతిమాలింది. చెప్పటానికి ఆయన ఏమైనా ఇప్పుడు నా మాట వింటున్నారా? నీ మాటేగా వింటున్నారు. నాతో ఏమైనా మాట్లాడుతున్నారా? నీతోనేగా మాట్లాడుతున్నారు అంది మోక్ష. నాతో మాట్లాడుతున్నారా? నీ మాట వింటం లేదా? ఏమంటున్నావో నాకేం అర్థం కావట్లేదక్క అంది బేలగా చూస్తూ ధృతి. నాకు మాత్రం అర్థమై ఏడ్చిందా? ఎవరి ఏడుపు వాళ్ళది, ఒక ఏడుపు ఏడ్చి ఊరుకోవటమే హాయి. ఎవరైనా మనతో మాట్లాడాలన్నా మాట వినాలన్నా వాళ్ళకి మన మీద ఏదో ఉండాలట. ఆయనకి నా మీద అది ఉందో లేదో మా ఆఫీసులో చెప్తే వాళ్ళు కూడా అదే అన్నారు. నీకు ఇలాంటివి అర్థం కావులే అంది. ధృతికి కళ్ళు తిరుగుతున్నాయి. ఏ క్షణంలోనైనా కింద పడిపోతానేమో అనిపిస్తోంది.
మోక్ష అనే మాటలు కూడా ఆమెకు సరిగా వినిపించటం లేదు. మోక్ష మాత్రం చాలా తెగింపుగా, నీకు నీ వంట నచ్చలేదన్న బాధ ఒక్కటే, మాకిక్కడ మా బ్రతుకులే నచ్చటం లేదు, మా బాధలు ఎవరికి కావాలి అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. ఆమె పూర్తిగా గదిలోకి వెళ్ళకముందే ధృతి కింద పడిపోయింది. మోక్ష వెంటనే తల తిప్పి ధృతిని చూసింది. అయ్యో ధృతి కింద పడిపోయిందే అని కంగారు పడలేదు. కారణం, ఈ మధ్యన ఆనంద్ ఎక్కువగా నువ్వు కూడా ధృతిలాగా చీరలు కట్టుకో, చూడలేకపోతున్నాను అని అనటం వల్లనో ఏమో ధృతి ఎప్పుడు కనిపించినా నిప్పుతో కొట్టినట్టు అనిపిస్తోంది మోక్షకి. అయినా చూడలేనంత వికారంగా ఉందా తను. ఏ భార్య అయినా భర్త తనను మెచ్చుకోకపోయినా ఊరుకుంటుందేమో కానీ వేరే స్త్రీని మెచ్చుకుంటే మాత్రం భరించలేదు. పైగా తను వేసుకునే డ్రెస్సుల్ని కామెంట్ చేసి తన భర్తకు తన డ్రెస్సులపైనే గౌరవం లేకుండా చేసింది. ఇంత చేసిన దాన్ని కింద పడగానే ఏ మొహం పెట్టుకుని లేపాలి, అదే లేస్తుందిలే అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. ధృతి కొద్దిసేపు అలాగే పడుకుని తెలివి రాగానే తెప్పరిల్లింది. తనంతట తనే లేచి నిలబడింది. నిలబడలేక వెంటనే అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. నీరసంగా ఉంది, లేవలేకపోతోంది. చెవులు గడలు పడ్డట్టయింది. ఏ చిన్న శబ్దం కూడా వినిపించలేదు. రెండు చేతులతో చెవుల్ని మూసి తినేసింది మూసి తీసింది. కళ్ళు తిరుగుతున్నాయని కూర్చుంటే పని చేయాలి కదా అన్న భయంతో అలాగే మొండిగా తిరుగుతోంది. అలిసిపోయి రాత్రిపూట త్వరగానే నిద్రపోతోంది. గతంలో లాగా సతీష్ చంద్ర ఫోన్ కోసం ఎదురు చూడలేకపోతోంది. హాల్లో ఏమిటి లైట్ వెలుగుతోంది అని అనుకుంటూ హాల్లోకి వచ్చింది మాధవీలత. అక్కడ సోఫాలో కూర్చున్న ధృతిని చూసే మౌనంగా వెనుదిరిగింది. అక్కడెందుకు కూర్చున్నావు అని ధృతిని పలకరించలేదు. ఏమైనా కావాలా అని అడగలేదు. అసలు అలాంటి ఆలోచన కూడా ఆమెకు రాలేదు. ఆమెకు మనసులో ఒకటే ఉంది, ధృతి తన కన్న కూతురైతే తనను చూసి నవ్వేదా? కోడలైనందువలనే కదా అలా నవ్వింది. అలాంటప్పుడు ఆమెతో నాకేం పని? కోడలైతే అవుగాక తనెందుకు మాట్లాడాలి? కోడలైనందువల్ల ఈ ఇంట్లో ఉండే హక్కును సంపాదించుకుందేమో గాని తనను చూసి నవ్వినప్పుడే తన మనసులో స్థానాన్ని పోగొట్టుకుంది. అత్తగారు తనను చూసి ఎందుకు పలకరించలేదో ధృతికి ఆశ్చర్యంగా ఉంది. ఆమె ఈ మధ్యన పలికి పలకనట్టుగా, చూసి చూడనట్టుగా తనను ఎందుకు తప్పించుకుంటుందో అర్థం కావట్లేదు. తనకెందుకింత నీరసంగా ఉందో అంతకన్నా అర్థం కావట్లా. పనిలో పడి తిండి సరిగా తినని మాట నిజమే అయినా మరీ ఇంత నీరసమా? మెల్లగా లేచి హాల్లో లైట్ ఆపేసి గదిలోకి వెళ్ళి పడుకుంది. పడుకున్న వెంటనే సతీష్ చంద్ర నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి మాట్లాడింది. ఆమె లిఫ్ట్ చేయగానే అతను మాట్లాడిన మొట్టమొదటి మాట హాస్పిటల్కి వెళ్ళావా అని. ఆమె ఆశ్చర్యపోయి, నాకు నీరసంగా ఉందని మీకెలా తెలిసింది? ఇంకా వెళ్ళలేదు, అక్కతో చెప్పి వెళ్తాను అంది నీరసంగా. త్వరగా వెళ్ళు, రోజు టైంకి తిని రెస్ట్ తీసుకో అన్నాడు. ఆమె సరే అంది. ఇంట్లో పని మనిషి లేని విషయం అతనితో చెప్పలేదు. అదే కాదు, బావ తనను విసిగిస్తున్నాడని, అక్క కోపంగా ఉందని, అత్తగారు ముభావంగా ఉన్నారని, మామగారు ఏదీ పట్టించుకోరని కూడా చెప్పలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయింది. సరే పడుకో, నీరసంగా ఉందన్నావుగా, రేపు హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పి కాల్ కట్ చేశాడు సతీష్ చంద్ర.
ఇక సతీష్ చంద్ర గత మూడు నెలలుగా ధృతి అకౌంట్లోకి ఎక్కువ డబ్బులు పంపుతున్నాడు. అకౌంట్ బుక్ అంకిరెడ్డి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ విషయం ఆయనకొక్కడికే తెలుసు. అలా ఎక్కువ డబ్బులు ఎందుకు పంపిస్తున్నాడో సతీష్ చంద్ర తల్లితో కానీ తండ్రితో కానీ చెప్పలేదు. ధృతి గర్భవతి, ఎప్పుడు ఏం అవసరం వస్తుందో ఇప్పటికే ఐదు ఐదు నెలలు నిండాయి. నెల నెల క్రమం తప్పకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అక్కడ చెకప్లని, టెస్ట్లని, మందులని డబ్బులు బాగానే అవసరం అవుతాయి. అందుకే పంపుతున్నాడు. రెండో నెల రాగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పాక తల్లికి ఫోన్ చేసి, ధృతి ఎలా ఉందమ్మా అని అడిగాడు. ఆమె చాలా సంతోషంగా, బాగుంది సతీష్, మోక్ష నిన్ననే ధృతిని హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించి మందులు తీసుకొచ్చింది. అలవాట్లేదని పాలు గుడ్డు తినకుంటే మోక్షనే బలవంతంగా తినిపిస్తోంది. మోక్ష ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రిలయన్స్ మార్ట్కెళ్ళి ట్రాపికానా తెచ్చి తాగిస్తోంది. మెట్లు దిగే చోట ఎక్కే చోట ధృతిని వెళ్ళనివ్వకుండా మోక్షనే వెళ్తోంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటోంది. అసలు వాళ్ళని చూస్తే తోడికోడళ్ళలా లేరు, అక్క చెల్లెళ్ళలా ఉన్నారు. అన్నయ్య కూడా ధృతితో మాట్లాడుతూ సరదాగానే ఉంటున్నాడు. ఇక్కడ నువ్వు భయపడాల్సిందేం లేదు, నువ్వు జాగ్రత్త అంది. ఇక అప్పటి నుంచి ధృతి గురించి అడగడం మానేశాడు. ధృతిని చూసుకోవటానికి చాలామంది ఉన్నారు. అత్త, మామ, బావ, అక్క అందరూ మంచివాళ్లే, అందరూ నమ్మదగిన వాళ్లే. ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర తల్లి తారమ్మనే నమ్మకూడదు. అలాంటి నమ్మకూడని వ్యక్తిని నమ్మి నరేంద్ర తన భార్యను వదిలి నిశ్చింతగా ఉండగా తనకేం తక్కువ అని అనుకున్నాడే గాని వ్యతిరేకంగా ఒక్కసారి కూడా ఆలోచించలేదు. అలా ఆలోచిస్తే అతను అక్కడ కందకాల్లో పడుకోలేడు, కడుపు నిండా తినలేడు, దేశం కోసం తాపత్రయపడలేడు. కడుపు నిండితేనే కదా మంచి ఆలోచనలు వస్తాయి. అతని మనసు నిండా మంచి ఆలోచనలే, ఆరోగ్యవంతమైన ఆశలే. ఇక ధృతికి ఆరో నెల నడుస్తోంది. తారమ్మ పొలంలో పండిన సీతాఫలాలను బుట్టలో పెట్టుకుని ఆ బుట్టను నెత్తి మీద పెట్టుకుని నడుచుకుంటూ అంకిరెడ్డి ఇంటికి వచ్చింది. తారమ్మను చూసి ముందు ఎవరో అనుకుంది మాధవీలత. ఆ తర్వాత గుర్తుపట్టి, నువ్వా తారమ్మ, ఏంటా బుట్ట అంత పెద్దగా ఉంది, కూర్చో అంది. తారమ్మ మర్యాదగా నవ్వి, నేనే మాధవమ్మ, బావున్నారా అంటూ తల మీద బుట్టను నెమ్మదిగా కింద పెట్టి కూర్చుంది. తారమ్మ పుష్టిగా తెల్లగా చేయి పడితే జారిపోయేలా ఉంది. తలకు గట్టిన గుడ్డను విప్పి మళ్ళీ కట్టుకుంది. ఎవరైనా వస్తే వచ్చి నీళ్ళిస్తే తాగాలన్నట్టుగా అటూ ఇటూ చూస్తోంది. మాధవీలత లేచి వెళ్ళి నీళ్లు తెచ్చి తారమ్మకిచ్చింది. తారమ్మ నీళ్లు తాగుతూ మాధవీలత వైపు చూసింది. నువ్వు బాగా మారిపోయావు మాధవమ్మ, మొన్నొచ్చినప్పుడు బాగానే ఉన్నావు, ఏమైనా జబ్బున పడ్డావా? నాకు ఫోన్ చేస్తే వచ్చేదానిగా అంది ఆత్మీయంగా. అది వినగానే మాధవీలత చూపుల్లో కాంతి తగ్గింది. అసలే ఆ మధ్యన మోక్ష మీ చర్మానికి అప్పుడే ముడతలు వస్తున్నాయి అత్తయ్య, కేర్ తీసుకోవాలన్నప్పటి నుంచి వ్యాపారంలో దివాలా తీసిన వ్యక్తిలా అయిపోయింది. దానికి తోడు చిన్న కోడలు నవ్విందన్న బాధ ఒకటి. ఇప్పుడు ఈ తారమ్మ ఊరుకోకుండా జబ్బున పడ్డావా అనగానే ముంపుకు గురైన ప్రాంతంలో అయిపోయింది. అదీగాక ఎదురుగా ఉన్న తారమ్మ మెరుస్తున్న కొండలాగా దిట్టంగా ఉండడం చూసి సునామీ వచ్చిన ఊరులా మారింది. ఆమెకిప్పుడు ఎవరిని చూసినా బాధగానే ఉంది. ఆమె శరీరం తప్ప అందరి శరీరాలు కాంతులీనుతున్నట్టున్నాయి. ఆమె కన్నా అందరూ అందంగా ఉన్నట్టున్నారు.
అందం తగ్గితే ఏ భర్త ఏ భార్యను పట్టించుకోడు అన్నది సత్యం అన్నట్టుగా బోధపడుతోంది. బాధతో పాటు కసి కూడా ఎక్కువైంది. అనుకోకుండా హాల్లోకి వచ్చిన ధృతి తారమ్మను చూసి పలకరింపుగా నవ్వింది. మీరా ఆంటీ అంటూ దగ్గరకొచ్చింది. తారమ్మ ఒక్క ఉదుటున లేచి ధృతి కడుపు మీద చేయి పెట్టి నిమురుతూ ఎన్నో నెల అని అడిగింది. ఆరు నడుస్తోంది ఆంటీ చెప్పింది ధృతి. నమ్మలేక షాక్ తింది తారమ్మ. మాధవీలత వైపు చూసి నీ కోడలు చెప్పేది నిజమేనా మాధవమ్మ అడిగింది తారమ్మ. అంటే ఆమె కోడలతో మాట్లాడక కోడల వైపు చూడక చాలా రోజులైంది. ఇప్పుడు కూడా ఆమె సరిగా ధృతి వైపు చూడకుండా ముఖాన్ని పక్కకు తిప్పుకుని కూర్చుంది. పొట్ట కనిపించటం లేదు. ఎంత లో పొట్ట అయితే మాత్రం కొంతైనా పైకి కనిపించాలి కదా. మా ఇళ్ల దగ్గర ఒక అమ్మాయికి ఆరో నెల, అక్కడ చూసి ఇక్కడ చూస్తుంటే మూడో నెలలా అనిపిస్తోంది అంది. వెంటనే తారమ్మ వైపు చూసి, మా అబ్బాయి వెళ్ళి ఐదు నెలలుగా వస్తుంది, నువ్వేంటి తారమ్మ మూడు నెలలు అంటున్నావు, ఇదేదో తేడాగా ఉందే అంది. అంత తేడా ఏం లేదు, ధృతిలో రావాల్సినంత మార్పు రాలేదు, అందుకే అలా అన్నాను అంది తారమ్మ ఏమాత్రం తడబడకుండా. నువ్వు అన్ నువ్వు అన్నాక నాకు కూడా అలాగే అనిపిస్తోంది. అసలు ఏం జరిగిందో పక్కకు తీసుకెళ్ళి అడుగు, మాకెలా చెప్తే అలా నమ్మాం, పిచ్చోళ్ళం అంది మాధవీలత క్రూరంగా. తారమ్మ అదేం పట్టించుకోకుండా వేళకు తింటున్నావా తల్లి అంది. నిజానికి ధృతికి తిండి తినకనే చాలా నీరసంగా ఉంటుంది. నాకు ఇలా ఉంది, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించండి అని అత్తగారిని కానీ తోడికోడల్ని కానీ అడగలేకపోతోంది. అంకిరెడ్డి ఆనంద్ మగవాళ్ళు కాబట్టి వాళ్లతో ఇలాంటివి చెప్పుకోలేదు. ఒకవేళ చెప్పినా అది విని ఇంట్లో ఏం గొడవలు జరుగుతాయని భయం. భర్త ఎక్కడో ఉన్నాడు, ఎవరితో చెప్పుకోవాలి? ధృతి తారమ్మ ఒకరితో ఒకరు అంత ఆత్మీయంగా మాట్లాడుకుంటూ ఉంటే మాధవీలతకు కోపం వస్తోంది. ఎంత పొగరు వీళ్ళకి, నేనిక్కడున్నా నా వైపు చూడటం లేదు, వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంత నిర్లక్ష్యం నేనంటే? నా చర్మం ముడతలు పడిందనా, నా అందం తగ్గిందనా, అంత వికారంగా ఉన్నానా నేను? అందుకేనా వీళ్ళు నాకు ఇవ్వాల్సినంత మర్యాద ఇవ్వటం లేదు. కసితో పళ్ళు కొరికింది. తీయగా మాట్లాడటానికి చెయ్యేసి నిమరటానికి నీకు నా కోడలే దొరికిందా తారమ్మ అంది. ఉలిక్కిపడి చూసింది తారమ్మ. ధృతి కూడా అత్తగారి వైపు అదోలా చూసింది. నువ్వు అలా నిమిరితే నా కోడలు ఏమనుకుంటుంది? మా అత్తకన్నా బయటత్తే నన్ను ప్రేమగా నిమిరిందనుకోదా అంది. చాచా, అలా ఎందుకు అనుకుంటుంది అంది తారమ్మ. అలాగే అనుకుంటుంది. నీ కోడలు నీ వల్లనే కోమాలోకి పోయిందని తెలిసి అందరూ వచ్చారు నీ కోడల్ని నిమరటానికి. మనం కూడా మనమేమిటో తెలుసుకోవాలి, మిడిసిపాటు తగదు అంది. ఆమె ఏం మాట్లాడినా తక్కువే అన్నట్టుగా రెచ్చిపోయి మాట్లాడుతుంది. తారమ్మ ధృతి చేయి పట్టుకుని వదలకుండా చాలా సౌమ్యంగా, ఎవరి ప్రేమ వాళ్ళదిలేమ్మా, అయినా నీ కోడల మీద నీకున్నంత ప్రేమ ఎవరికి ఉంటుంది? ఉంటుందన్నా ఎవరు నమ్ముతారు? ఇప్పటి పిల్లలకి ఆ మాత్రం అర్థం కాదా ఏ అంది. అర్థమైనా అర్థం కానట్టు చేయడానికి నీలాంటి వాళ్ళు పంచుకొని ఉంటారులే తారమ్మ. ఏదో వచ్చావు చూసిపో, ఈ నివరటాలు చేతులు పట్టుకోవడాలు దేనికి, ఓవర్ యాక్షన్ కాకపోతే అంది.
పల్లెటూరు వాళ్ళం, అలాంటి యాక్షన్లు మాకు రావు అంది ముక్తసరిగా. మీకు కోడళ్లను కోమాలోకి పంపించడం మాత్రమే వస్తుంది అంది మాధవీలత. మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నావా మాధవమ్మ అంది తారమ్మ. నాకేముంటుందమ్మా మనసులో, నేను ఎప్పుడైనా వచ్చి నీ కోడలు నిమిరానా, నీ ఇల్లు చూశానా అంది. దెబ్బ తిన్నట్టుగా చూసింది తారమ్మ. అంటే ఇప్పుడు నేను రావటం నీకు ఇష్టం లేనట్టుందిగా, వెళ్ళిపోనా అంది తారమ్మ అభిమానంగా. వద్దులే కూర్చో, ఎంతసేపు కూర్చుంటావో, ఆ తర్వాతైనా వెళ్ళిపోవాల్సిందేగా అంది మాధవీలత. అత్తగారి మాటలు ధృతికి నచ్చటం లేదు. నువ్వు చాలా గొప్పదానివి అనుకున్నానమ్మా ఇన్ని రోజులు అంది తారమ్మ. ఇక ఎటూ వెళ్లకుండా ఇంటికెళ్ళింది తారమ్మ. ఇక తారమ్మ ఇంటికెళ్ళగానే కాళ్ళు కూడా కడుక్కోకుండానే నరేంద్ర ఫోన్ కలిపివు సౌమ్య అంది సౌమ్యతో. సౌమ్య వెంటనే నరేంద్ర కాల్ చేసి అతను లిఫ్ట్ చేయగానే అత్తగారు మీతో మాట్లాడతారట అంటూ మొబైల్ని తారమ్మ చేతిలో పెట్టి అవతలకెళ్ళింది. తారమ్మ మొబైల్ని చెవి దగ్గర పెట్టుకుని పెద్దగా హలో అంది. ఆమె ఎప్పుడైనా అంతే, కొడుకు దూరంగా ఉన్నాడు కాబట్టి గట్టిగా మాట్లాడితేనే అతనికి వినిపిస్తుంది అనుకుంటుంది. నరేంద్ర, చెప్పమ్మా ఎలా ఉన్నారు, నాన్న సౌమ్య బాగున్నారా అన్నాడు. బాగున్నారు నరేంద్ర, కానీ మనం అనుకున్నంత మంచిది కాదు నాన్న అంకిరెడ్డి కుటుంబం. ధృతిని చూస్తుంటే జాలిగా ఉంది. మనిషి బాగా తగ్గిపోయి ఉంది. ఆ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఆమెను ఇబ్బంది పెడుతున్నాయో తెలియదు, కానీ చాలా బాధలో ఉన్నట్టు అనిపిస్తోంది. నాతో చెప్పమని అడిగే అంత వ్యవధి కూడా నాకు అక్కడ దొరకలేదు అంటూ ఆగింది తారమ్మ. అసలు ఏం జరిగిందమ్మా అన్నాడు నరేంద్ర. ఏదో జరుగుతోంది నరేంద్ర, అది నాకు మాత్రం ఎలా తెలుస్తుంది? నువ్వు వెంటనే సతీష్ చంద్రకు ఫోన్ చేసి మాట్లాడు. ఏం మాట్లాడతావో ఆలోచించి మాట్లాడు. విషయమైతే అది. ధృతికి తల్లిదండ్రులు లేకపోవటం వల్ల ఏదీ బయటకు వచ్చే అవకాశం లేదు. నాకైతే ధృతిని చూస్తుంటే విషసర్పాల మధ్య చిక్కుకున్న కప్ప పిల్లలా అనిపిస్తోంది. నువ్వు నమ్ము అంది తారమ్మ. నేను ఇప్పుడే సతీష్కి కాల్ చేసి మాట్లాడతాను, నువ్వు ఫోన్ పెట్టేయమ్మా అంటూ కాల్ కట్ చేసి సతీష్ చంద్రకు ఫోన్ చేసి మాట్లాడాడు నరేంద్ర. నరేంద్ర మాట్లాడాక తండ్రికి ఫోన్ చేశాడు సతీష్ చంద్ర. అంకిరెడ్డి అప్పుడు ఆఫీస్లో ఉన్నాడు. అతను ఎక్కువగా భార్యకే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు, కానీ తల్లిదండ్రులకి అన్నా వదినలకి ఫోన్ చేయడు. అందుకే అతని నెంబర్ చూసి ఆశ్చర్యపోతూ లిఫ్ట్ చేశాడు అంకిరెడ్డి. నేను ఆఫీస్లో బిజీగా ఉన్నాను సతీష్, ఇంటికి ఫోన్ చేసి ధృతితో మాట్లాడు అంటూ ఆయన ఫోన్ పెట్టేయబోయాడు. ఒక్క నిమిషం నాన్న, నేను నీతోనే మాట్లాడాలి, ఒక గంట ఆగి మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి ఒక గంట ఆగి మళ్ళీ ఫోన్ చేశాడు సతీష్ చంద్ర. అంకిరెడ్డి వెంటనే లిఫ్ట్ చేశాడు. ఏంటి సతీష్, ఏంటి సంగతి, బాగున్నావా అన్నాడు. మరి ఆ తండ్రి మరి తండ్రితో కొడుకు ఏం చెప్పాడు, తండ్రి రెస్పాన్స్ ఎలా ఉంది, మనం తరువాయి భాగంలో విందాం. Thank you.